అన్న మీ పేరు?
టంగుటూరు శ్రీను, తేలకంటిగూడెం, కనగల్ మండలం, డిస్టిక్ నల్గొండ.
శ్రీను. వ్యవసాయ భూమి ఉందా?
ఉన్నది.
రైతు బంధు పడ్డదా?
2 ఎకరాలన్నరకు 3 ఎకరాల పడ్డది. నాకు 5 ఎకరాలు ఉంది, ఇంకా బల్లే ఇప్పటి వరకు.
పడలేదా?
మా మంత్రి గారు ఏమో చెప్పుతూ కొడతాం అన్నాడు, రైతు బంధు బల్లేదంటే చెప్పుతూ కొడతాం అంటున్నాడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. కానీ అది పద్ధతి కాదు, అట్లా మాట్లాడకూడదు. గౌరవమైన ప్రధానుల మినిస్టర్ హోదాలో ఉండి అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. పడ్డది పడ్డది అంటాం, పడలేదు పడలేదు అంటాం, కానీ అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు.
అవును.
ఉచిత హామీలు ఇచ్చుకుంటూ పోయిర్రు, జనాలు మోసపోయినరు. చూస్తురు జనాలు, అసలు ఏం జరుగుతుంది ఏమవుతుందో చూస్తురు జనాలు. త్వరలోనే తెలుస్తుంది ఎవరు ఏందనేది, ఏం సంగతి అనేది.
ఇప్పుడు 6 గ్యారెంటీల మీద మీ అభిప్రాయం చెప్పండి అన్న.
మా అభిప్రాయం ఉచిత ప్రయాణం వేస్ట్ అండి.
ఉచిత బస్సు.
ఆ ఉచిత బస్సు ఉచిత ప్రయాణం అనేది వేస్ట్. 2500 రూపాయలు ఇస్తూ ఉంటుండు, కానీ ఆయన సాధ్యం కాని పని.
సాధ్యం కాని పని.
ఇంకా ఈ విషయాన్ని 3 తరాలు ఇచ్చినా చేయలేడు ఆ పని. ఎట్లయిద్ది? దగ్గర 4 కోట్లు, 4 కోట్లల్లా దగ్గర దగ్గర కోటిన్నర దాకా లేడీసే ఉంటారు ఇప్పుడు. ఏది 18 నుంచి పోయి 55 ఏళ్ళ లోపల పింఛను వస్తలేదు.
55 ఏళ్ళు.
ఎట్లా సాధ్యమైద్ది? ఎన్ని వేల కోట్లు పడు, నెలకు 12,000 కోట్లు ఏమో పడుతున్నట్టు నేను లెక్కలు చేసి చెప్పారు. ఎట్లా సాధ్యమైద్ది అది? అది సాధ్యం కాదు. రైతు బంధు కూడా నువ్వు లిమిట్ పెడుతున్నావు, పెట్టు. కట్ ఆఫ్ అంటే 5 ఎకరాల పెడతావా, 10 ఎకరాల పెడతావా, 4 ఎకరాల పెడతావా, లిమిట్ పెట్టాలి. పెట్టి చేయి. వందల ఎకరాలు ఇవ్వడం కరెక్ట్ కాదని నేను కూడా అంటున్నా, దాన్ని నేను కూడా సమర్థిస్తున్నా. లిమిట్ పెట్టండి, పెట్టి టకటక వేసేయండి, అది పద్ధతి.
మరి పెన్షన్ల గురించి అన్న, పెన్షన్లు పెంచుతా అన్నాడు కదా.
పింఛన్లు 2ని 4 చేస్తాడు, చేయాలి అన్న ఇచ్చిన హామీ ప్రకారంగా చేయాలి. కాకపోతే టైం అడుగుతారు కదా, టైంకు దానికి ఏం తొందర లేదు. ఈ రైతు బంధు అనేది మాత్రం నేను నిజం కూడా చెప్తున్నా, కటప్ పెట్టి త్వరగా వేసేయాలి రైతులకు. మా మినిస్టర్ ఏమో అట్లా మాట్లాడుతున్నా, చెప్పు తీసుకొని కొడతా అని. ఏం మాటలు అంటే అయ్యి నాకు అర్థం కాదు. రైతు బంధు పడలేదు కాబట్టి పడలేదు అంటున్నావు, అడిగినోని చెప్పు తీసుకొని కొడతామని అంటారా ఎవడన్నా? అది పద్ధతి కాదు.
ఊర్లో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
ఇంకా సమస్యలు అంటే ఇక చేసే కాడ చేస్తున్నారు. ఇటువరకు ఉన్న గవర్నమెంట్ చేసింది అన్ని చేస్తూనే ఉంది. ఇక అన్నీ అయితేనే ఉన్నాయి, అన్నీ పోతూనే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే ఇక సమస్యలు అంటే ఏముంటాయి? ఉంటే సమస్యలు ఉంటే కొట్టేటపోతే ఊరు అన్నప్పుడు.
మురికి కాలువలు, సీసీ రోడ్లు.
ఇక సీసీ రోడ్డు సాధ్యమంత వరకు అయిపోయినాయి ఉన్నది. ఇంకా కూడా వస్తే డ్రైనేజ్ ప్రాబ్లం కొద్దిగా ఉంది. మనం కొంత కట్టిరు, మళ్ళీ కూడా డ్రైనేజ్ ప్రాబ్లం రావాలి, కట్టే అవసరం ఉంది, కట్టాలి. మన కట్టిరు మా మాజీ సర్పంచ్ 3 మూరీలు వేసిండు. సార్ మాకు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో మాకు స్థానిక సర్పంచ్ లేకపోవడం కొద్ది ఇబ్బంది జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇక సర్పంచ్ కూడా అయిపోయినాయి కదా, ఈ ఆడుతూ రేపటికి అయిపోతుంది కదా. వచ్చే సర్పంచ్ ఏం చేస్తాడో ఏం పోతాడో ఏమవుతాయి.
పొడిగిస్తామంటే కదా.
24 అవర్స్ కరెంట్ ఉంటుందా అన్న?
కానీ ఉండాలా కానీ అంత కరెంటు కూడా అవసరం లేదండి నాకు తెలిసి. ఎందుకంటే బోర్లు గ్రౌండ్ వాటర్ పడిపోయి పోస్తలేవు. 12-15 గంటలు వస్తే సరిపోద్ది, కానీ 18-20 గంటలు కేసీఆర్ ఎట్లా ఇచ్చిండో ఈ గవర్నమెంట్ కూడా అట్నే ఇస్తుండు. కానీ ఆ కరెంట్ అవసరం లేదు. భూగర్భ జలాలు అడిగంటిపోయినాయి నాకు తెలిసి. 12 గంటలు 15 గంటలు ఇస్తే అందరికీ పోస్తాయి. కానీ దాన్ని అందరూ సమర్థిస్తలేరు దాన్ని. కొంతమంది ఏమో అంత కావాలంటారు, కొంతమంది ఏమో 15 గంటలు 12 గంటలు అంటారు.
నిరుద్యోగ సమస్య ఏమన్నా తగ్గుతుందంట?
నిరుద్యోగ సమస్య అంటే నిరుద్యోగ వృత్తి ఇస్తాడు కేసీఆర్ అన్నాడు, ఆయన ఇవ్వలేదు. మా ఈయన ఇస్తాడు. మన అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు పొన్నం ప్రభాకర్, మేము అనలేదని. ఎందుకు ఏ అబద్ధాలు ఆడాలి? ఎవరు ప్రియాంక గాంధీ వచ్చి చెప్పిపోయింది మనం చూడంగా, నిరుద్యోగ వృత్తి ఇస్తాం 4,000 రూపాయలు ఇవ్వాలి నిరుద్యోగ వృత్తి పిల్లలకు.
ప్రియాంక గాంధీ.
ఎందుకు ఇవ్వకూడదు? చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ముసలులకు 2,000 రూపాయలు 4,000 అన్నారు. ఆ 4,000 దిగా సరే ముందు ముందు అయిద్దేమో కానీ నాకు తెలిసిన సాధ్యం కాని హామీలు ఇచ్చి గద్దె ఎక్కిరు తప్ప అలా తోటి అయ్యేది ఏం లేదు, చచ్చేది ఏం లేదు. నాకు తెలిసే కాడ చెప్తున్నా. ఇవన్నీ అమలు అయితే మాత్రం గ్రేటే, గ్రేట్ పరిపాలన అందాలి ఇంకా 5 ఏళ్ళ నాడు. కానీ అమలు కావు నాకు తెలిసి. సాధ్యంగానే హామీలు ఇచ్చారు. రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డు ఆ గవర్నమెంట్ ఇవ్వలేదా? 6 లక్షలుగా రేషన్ కార్డు ఇచ్చింది, కానీ అసలే రేషన్ కార్డు ఇవ్వలేదని మాట్లాడుతారు. అది కరెక్ట్ కాదు. పిల్లలు పెద్ద అవుతుంటారు, విడిపోతుంటారు, డివైడ్ అవుతుంటారు, ఎప్పుడు నిరంతర ప్రక్రియ కొనసాగుతూనే ఉండాలి అది. కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా వితంతులు ఏమవుతుందంటే భర్త చచ్చిపోగానే ఓ నెల 2 నెలల లోపునే పింఛని ఎంపడే స్పాట్లు అందియాలి. గత గవర్నమెంట్ కూడా అదే చేసింది, ఈయన ఏం చేస్తాడో చూడాలి. మరిగా భర్త చచ్చిపోద్ది, పింఛన్ రావాలి ఎంపడే, కానీ 2 నెలల దాకా 3 ఏళ్ళ దాకా వస్తలేదు. అది ఆ గవర్నమెంట్ కూడా అట్నే జరిగింది. అది కరెక్ట్ పద్ధతి కాదు ఎవరికైనా సరే. కానీ
కోమటిరెడ్డి మంత్రి అయ్యిండు కదా, ఇంకేమన్నా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందా?
చేస్తుంటే చూడాలి మనం. ఇక డెవలప్మెంట్ చేస్తాడా, జనాన్ని తిట్టుకుంటూ ఇట్నే జబ్బు వేసుకుంటూ తిరుగుతాడా, ఏం చేస్తాడో ఇక మనకు తెలియదు. కానీ జనాలు ఇక చేస్తుంటే చూడాలి. మాకు మంత్రి అయినందుకు మేము కూడా గర్వపడతాం, ఎందుకంటే మా జిల్లా అభివృద్ధి చెందుతుందని.
సంతోషం.
జిల్లాకాయ
అట్లా ఉండదు లెక్క. మన జిల్లా మంత్రి కానీ మా జిల్లా మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి చేస్తే మేము సంతోషపడతాం.
అరే మా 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 చెర్ల నీళ్ళు రావాలా, అది కూడా చెప్పు అన్నీ.
మళ్ళీ మా సర్పంచ్కి సన్నిహితుడు.
మంచినీటి సమస్య అన్న
మంచినీటి సమస్య అంటే మా చెరువు కనగాల చెరువు కింద ఉంటుంది మాది.
చెరువు ఇంతకుముందు వాటర్ ప్లాంట్ ఉండే.
దాన్ని డెవలప్మెంట్ చేయాలని పూర్తిగా కోరుకుంటున్నాం మేము. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి డెవలప్మెంట్ మిషన్ బాయిర్ అయితే పెట్టక ముందు మా చెరువు ఎప్పుడు రిజర్వాయర్ ఉండేది. ఈ మిషన్ బాయిర్ అయితే పెట్టి మాకు కొద్దిగా నష్టం జరిగింది.
నష్టం జరిగింది.
ఎందుకంటే ఎప్పుడు రిజర్వాయర్ ఉండేది. ఇలా శర్ర కనీసం పశువులకు బర్రెలకు నీళ్ళు లేని పరిస్థితి. అంటే ఇప్పుడు ఆయన తప్పు కాదు, ఇప్పుడు వచ్చిన ఆయన తప్పు కాదు. అది సాగర్ నిండపోవడం మైనస్ అయింది. కట్టని డెవలప్మెంట్ చేసి చెరువును డెవలప్ చేయాలని మా మంత్రి గారిని కూడా కోరుతున్నాం మేము.
ఊర్లో బడి ఉందా మీకు?
ఉన్నది
అందులో ఏమైనా సమస్యలు ఉన్నాయా? రూమ్లు కానీ కరెంటు కానీ బాత్రూమ్?
ఏం ఇక ప్రస్తుతానికి మంచిగా ఉంది. ఇక స్ట్రెంత్ 50 మంది ఉండరు, అంతా ప్రైవేట్ రంగంలో పోతురు. గవర్నమెంట్ రంగానికి అయితే ఓలేం కొద్దిగా తక్కువనే ఇది చేస్తారు. మంచిగా ఉంది. ఇక నిన్న కూడా మన పోయిన టర్మ్లోనే మాకు ఒకటి ఉప కేంద్రం ఒకటి వచ్చింది, ఏది దవాఖానా, అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఉంది. త్వరలోనే అవి కూడా ఇక శంకుస్థాపనలు అవుతట్టుంది. ఆ దవాఖాన వచ్చినందుకు కూడా కొద్దిగా సంతోషమే. పోయినసారి గవర్నమెంట్లో వచ్చింది అది, ఈ మధ్యలో ఓపెనింగ్ ఉంటట్టుంది. అది కూడా మంచిగానే ఉన్నాయి సార్. ఉన్నాయి కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి, లేకుంటే ఎట్టపోతే కానీ. ఏ గవర్నమెంట్ అయినా సరే ఉచితాలు అనేది జనాలకు మంచి పద్ధతి కాదు, సోమరిపోతు లెక్క తయారవుతుంది. వైద్యం, విద్య రెండు ఉచితంగా చేస్తే ఇప్పుడు ఎంతగా ఎన్ని రకాలుగా వచ్చినా ఒక్కసారి దవాఖానా పోతే దగ్గర లక్ష లక్షలు పెట్టి వస్తున్నాం మేము. ఉచిత వైద్యం, ఉచిత విద్య, KG to PG దాకా ఈ రెండు చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఉద్యోగం.